హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇది వచ్చేసి goaలో సెకండ్ డే. ఈ వ్లాగ్లో వచ్చేసి మేము ఏ ఏ బీచెస్కి వెళ్ళాము, ఏమేం చేసామనేది చూసేద్దాము. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఫస్ట్ బైక్ అయితే రెంట్కి తీసుకుంటా అన్నాము. క్యాబ్స్ అయితే ఒకటి 1500, 2000 అంత రేంజ్లో అడుగుతా అన్నారు. మనల్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళాలంటే మన ఆస్తులన్నీ అమ్మేయాల్సిందే. ఇది బైక్స్ వచ్చేసి పర్ డేకి కొత్త బైక్స్ అయితే 500, కొంచెం పాతవైతే 400 అలా ఇస్తా అన్నారు. మేము 2 డేస్కి తీసుకున్నాం కాబట్టి 450 లెక్కన 900 పే చేసాము 2 డేస్కి అయితే. జస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆర్ఎల్స్ పాన్ కార్డ్ కానీ ఏదో ఒకటి ఇచ్చేస్తే చాలు వాళ్ళకి. డ్రైవింగ్ లైసెన్స్ మన దగ్గరనే ఉంచుకోవాలి. పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ ఇలా ప్రూఫ్ ఏదో ఒకటి ఇవ్వాలి. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ప్రతి చోట పోలీసులు ఉంటారు, ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతాడు, లేకపోతే 500 ఫైన్ వేస్తా ఉన్నాడు. మా ముందరే ఒక కార్ వాళ్ళకైతే 500 రూపీస్ ఏమో ఫైన్ వేసినాడు, సీట్ బెల్ట్ పెట్టుకోలేదు కాబట్టి. అండ్ హెల్మెట్ ఆల్సో కంపల్సరీ అనమాట. హెల్మెట్ మనం బైక్ తీసుకుంటాం కదా, వాళ్ళే ఇచ్చేస్తారు రెంట్కి. ఈరోజైతే మేము ఒక 2 బీచెస్కి అలాగే ఒక ఫోర్ట్ అండ్ మార్కెట్కి వెళ్దామనేసి ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ నాకైతే ఫుల్ ఆకలేసేస్తా ఉంది. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము, 9కి అలా అంతా స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే హోటల్కి వచ్చేసాము టిఫిన్ తిందామని చెప్పేసి. ఇదైతే వెజ్ రెస్టారెంట్, మేము వెజ్ రెస్టారెంట్కి వచ్చాము. అసలు ఫుడ్ ఏమంత బాగాలేదు తెలుసా goaలో, నాకైతే విరక్తి వచ్చేస్తుంది ఫుడ్ తిని తిని. ఇక్కడ ఏదో వెజిటేరియన్ హోటల్ అని చెప్పేసి నాన్ వెజ్ తినాలనిపించలేదు పొద్దున్న పొద్దున్నే. సో వెజ్ హోటల్కి అయితే వచ్చేసాము. ఒక masala dosa and ghee roast అదేదో ఒక 3 ఐటమ్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. అసలు వరస్ట్గా ఉన్నాయి తెలుసా దోశలు. ఒక్కోటి కాస్ట్ అయితే మళ్ళీ 100 రూపీస్, 110 ఒక్కొక్క ప్లేట్ 1 దోశ. కానీ ఫుడ్ అయితే అంత బాగాలేదు, టేస్టీగా లేదు, క్వాలిటీ బాగాలేదు, క్వాంటిటీ బాగాలేదు అన్నట్లుంది. ఇప్పుడైతే మనం అంజనా బీచ్కి స్టార్ట్ అయిపోయాము. ఎక్కడ చూసినా కూడా మధ్యలో షాప్లు అబ్బా ఎన్ని ఉన్నాయో, అన్నీ వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు, హ్యాండ్ బ్యాగ్లు అన్నీ ఉన్నాయి. ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి నేనైతే ఒక 2 అంబ్రెల్లాస్ అయితే కొనుక్కున్నాము. ఇది అంజనా బీచ్కి వచ్చాము. అదే వర్షం పడడం వల్ల వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది, సో ముందుకి వెళ్ళలేమన్నమాట. బీచ్ ఇంకా కొంచెం ముందుకు ఉంటుందంట. అక్కడ అన్నీ కూడా షాప్స్ అండ్ అలాగే గొడుగులు పెట్టేసి చైర్స్ వేసి ఉంటుందంట రెస్టారెంట్ వాళ్ళు. కానీ ఇప్పుడైతే వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల అన్నీ తీసేస్తున్నారు. మేమైతే కిందకి పోయేదానికి సాహసం కూడా చేయలేదు నేను, ఎక్కడ కొట్టుకొని వెళ్ళిపోతాము అని చెప్పేసి. అలలు అయితే ఫుల్ పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. నాకు ముందే వాటర్ అంటే కొంచెం భయం అన్నమాట, నీళ్ళు ఎక్కువసేపు ఊపిరి కూడా ఆడదు, కొంతసేపు వాటర్లో తలపెట్టినామంటే కూడా అట్లా అయిపోతుంది. అంతా బయట నుంచి చూడడమే. పాపం అందరూ వచ్చిన వాళ్ళంతా అయ్యా అచ్చా మిస్ అయ్యామే. అంజనా బీచ్ కూడా బాగా బీచ్ తర్వాత అంజనా బీచ్ పెద్దదంట.
అండ్ కొంతమంది కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూశాను, 10,000లోనే goa ఫినిష్ చేసుకొచ్చేయచ్చు ట్రిప్పు అట్లా అనేసి. అదైతే రాంగ్. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాలి మన దగ్గర. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఎన్ని ఖర్చులు తెలుసా, హోటల్ కంట, మనం బయట రావాలన్న ఖర్చు, టిఫిన్ తినడానికి ఇడ్లీ మనకి ఇటు పక్క 40-50 పెడితే వచ్చేస్తుంది మన సైడు. అక్కడికి పోయినామంటే 100, 150 ఇట్లనే ఉన్నాయి అన్ని కాస్ట్ ఎక్కువ ఎక్స్పెన్సెస్ అయితే. ఆ యూట్యూబ్ ఛానల్స్ చూసి నమ్మేసి వెళ్ళొద్దండి, 10,000లో వెళ్ళేసి వచ్చేయాలంటే కష్టము. ఇక్కడైతే మాకు ఇంకా వాటర్ గేమ్స్ అన్నీ కూడా తీసేశారు. ఈ టైంలో అయితే వెళ్ళొద్దండి. ఈ ఆగస్ట్, జూలై ఈ టైంలో రెడ్ అలర్ట్ పెట్టేస్తున్నారంట, ఎందుకంటే ఎక్కువ వర్షం పడ్డం వల్ల. మేమైతే అక్కడి నుంచి కొంతసేపు ఉండేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము వగతూర్ బీచ్కి వెళ్ళాలనేసి.
బీచ్ నుంచి మనమైతే ఇప్పుడు వగతోర్ బీచ్కి వెళ్తా ఉన్నాము. ఇది 3.4 కిలోమీటర్స్ ఏమో ఉంది.
వగతూర్ బీచ్, అంజనా బీచ్ తర్వాత నెక్స్ట్ వగతూర్ బీచ్.
చూద్దాం ఏమేమి తిరగాలో ఈ వాడల్లో.
ఏం లేదు గాయస్, జస్ట్ ఒక plan చేసేసుకోండి.
Okay, bye, see you on Vagator beach.
మనకి బాగా బీచ్లో నార్త్ goaకి వెళ్ళినప్పుడు బాగా బీచ్లో దిగినామంటే బాగా బీచ్ తర్వాత అన్ని బీచ్లు వస్తాయి. అంజనా బీచ్, ఈ వగతూరు, మపూసా మార్కెట్ కానీ, అండ్ అలాగే చపోరా ఫోర్ట్, ఇవన్నీ మనం గూగుల్లో సెర్చ్ చేసుకున్నామంటే చాలు వచ్చేస్తుంది. అండ్ కొంతమంది అక్కడ ఫ్రాడ్ కూడా జరుగుతుంది తెలుసా. ఒక రిసార్ట్లో మీకు గేమ్స్ పెడతాము, మీరు గెలిచినారంటే అమౌంట్ ఇస్తారు, ఇట్లంతా కూడా. అవి కూడా నమ్మద్దండి. వేరే వాళ్ళు అక్కడ చెప్తా ఉంటే విన్నాను. మమ్మల్ని అయితే ఒక ఇద్దరు ముగ్గురు అడుగుతానే ఉన్నారు, madam madam please madam games ఆడండి మీకు అమౌంట్ వస్తుంది అని చెప్పేసి.
ఇక్కడికి వచ్చాము, రెడ్ అలర్ట్ ఏదో పెట్టిండంట, చూద్దాం.
నమ్మద్దండి. ఇదంతా ఈ వగతూర్ బీచ్. ఇక్కడ కూడా సేమ్ అలానే రెడ్ అలర్ట్ పెట్టేస్తున్నారు, డేంజర్ జోన్, కొంచెం ముందుకి వెళ్ళలేమన్నమాట. ఈ రాళ్ళు గుట్టలు ఇవన్నీ ఆ సమ్మర్ సీజన్లో వచ్చామంటే బాగా చూడొచ్చు దగ్గరికి వెళ్ళేసి. కానీ ఇప్పుడు కొంచెం రైనీ సీజన్ కాబట్టి వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. అన్నీ దూరం నుంచి చూడడమే, గేమ్స్ ఏం లేవు మేము వెళ్ళిన టైంకి. ఆ రాళ్ళ పైన అదంతా ఫొటోస్ అయితే మంచిగా వచ్చాయి తెలుసా. నేను ఫొటోస్ మంచిగా దిగినాము. అండ్ goa టీ షర్ట్స్ కొన్నాం ఫ్రెండ్స్. goaకి వెళ్ళాం కాబట్టి ఏదో ఒకటి మెమొరబుల్గా ఉండాలి అని చెప్పేసి ఇద్దరం ట్విన్నింగ్ goa టీ షర్ట్స్ కొన్నాము. అక్కడి నుంచి తర్వాత చపోరా ఫోర్ట్కి వచ్చేసాము. ఇక్కడ వగతూర్ బీచ్ నుంచి చపోరా ఫోర్ట్కి ఒక 4 కిలోమీటర్స్ వస్తుంది అంతే, 4 to 5 kilometres దగ్గరే. అమ్మ ఈ కొండ ఎక్కుతా అంటే నాకు తిరుమల కొండ ఎక్కినట్లే గుర్తొస్తుంది. ఎంత ఎట్లా ఏటవాలుగా ఉంది, ఎక్కడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అందులోనూ ఇక్కడైతే వీళ్ళు చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వచ్చేస్తున్నారు. వీళ్ళకి ఎంత ఓపిక అబ్బా, చిన్నపిల్లల్ని ఎత్తుకొని మరీ నడుస్తూ ఉన్నారు. నాకు నన్ను నేను నడిపించుకొని నాకు కష్టంగా ఉంది.
అండ్ ఇక్కడ ఈ ఫోర్ట్ దగ్గర ఒక ఫిలిం కూడా షూట్ చేశారంట. దిల్ చాహతా హై ఏదో హిందీ మూవీ బాలీవుడ్ది. అండ్ అలాగే చాలా షూట్స్ కూడా జరిగాయి అనేసి నేనైతే గూగుల్లో చూసాను. 12 మూవీ షూట్స్ కూడా జరిగినాయని చెప్పేసి. చాలా బాగుంది కానీ ఫోర్ట్ అయితే. అక్కడి నుంచి చూస్తే వ్యూ అంతా సముద్రం కనిపిస్తుంది, ఇటుపక్క చెట్లు అడవులు అన్నీ కనిపిస్తాయి. goa కనిపిస్తుంది అనమాట కొంచెం వరకు, కొంతవరకు. ఇవన్నీ నాకు పెద్దగా వావ్ అనిపించే సీనరీస్ ఏం కాదు, ఎందుకంటే ఈ గుట్టలు ఈ చెట్లు ఇవన్నీ నేను పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి ఆబ్వియస్లీ నాకు చెట్లు ఇవన్నీ మామూలుగా చూస్తూనే ఉంటాను కాబట్టి అనిపించలేదు. కానీ వాటర్ అయితే చాలా బాగా అనిపించింది సముద్రంని చూస్తా అంటే, దూరం నుంచి కానీ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా. మన దగ్గర కూడా ఒక సముద్రం ఉంటే బాగుండేది కదా, మనకు కూడా బీచ్ ఒకటి అలా ఉంటే బాగుండేది. కానీ మనకు లేదు, రాయలసీమ అన్ని గుట్టలు ఇవే. కొంతసేపు అలా ప్రశాంతంగా కూర్చొని ఫొటోస్ కొన్ని దిగేసి అండ్ మేమైతే నెక్స్ట్ మపూసా మార్కెట్కి వెళ్ళాలనేసి ముందే మ్యాప్ వేసుకున్నాం అక్కడి నుంచి. ఆ మపూసా మార్కెట్ కూడా ఒక 7 కిలోమీటర్స్ ఉంది.
నాకు బీచ్ చూపిస్తావా?
బీచ్గా నిన్ను చూపిస్తా.
ఆ మపూసా మార్కెట్ కూడా 7 కిలోమీటర్స్ ఉంది. ఇదంతా బాగా ఉంది ప్లేస్ అంతా, మస్తుగా ఆడుకోవడానికి కానీ, సినిమా షూటింగ్స్ అందుకే తీస్తారేమో ఇక్కడ. అంతా బాగా గృహాల్లాగా కట్టేస్తున్నారు. మట్టి కూడా అంతా ఎర్ర మట్టి, రెడ్ కలర్లోనే ఉంది. అండ్ అలాగే ఆ బ్రిడ్జ్ అయితే భలే బాగా నచ్చింది. goa ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది, I mean villages అన్నీ కూడా. ఇదైతే వరస్ట్ లంచ్, ఇంకా దీని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా అవసరం లేదు. మధ్యలో ఇంకా స్టార్ట్ అయిపోయాము మపూసా మార్కెట్ వెళ్ళడానికి. కానీ వర్షం అయితే ఫుల్గా పడుతుంది.
పాపం వేడిగా ఉండయి ఒళ్ళు.
ఒక పట్ట కింద అయితే వచ్చి నిలబడుకున్నాం కొంతసేపు ఆగిన తర్వాత స్టార్ట్ అవుదామని.
చిట్టి తల్లి.
పాపం ఆవులన్నీ కూడా వచ్చేసినాయి మా దగ్గరికి. వర్షంకి అంత గట్టిగా పడుతూ ఉండింది, అవి కూడా తట్టుకోలేకపోయినాయి. ఇంకా goa కి వెళ్ళినామంటే ఖచ్చితంగా అవి రెయిన్ కోట్స్, అంబ్రెల్లా, గొడుగులు ఇవన్నీ ఇంపార్టెంట్. మనం ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసినా కూడా పర్వాలేదు. ఏ టైంలో వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు ఆగిపోతుందో తెలీదు, ఎప్పుడు ఎండ వస్తుందో కూడా తెలీదు, అట్లా ఉంటుంది. ఇప్పుడు కూడా కొంచెం లైట్గా వాన పడుతూనే ఉంది. ఇది అయితే భలే ఉన్నిందబ్బా ఈ రోడ్డు విజువల్స్ అంతా కూడా.
ఫైనల్గా మపూసా మార్కెట్కి అయితే వచ్చేసినాము. ఈ డేలో ఇదే లాస్ట్ అనమాట. I mean ఈ రోజుకి ఈ మపూసా మార్కెట్ చూసుకొని మా డే అయితే ఎండ్ చేస్తాము ఆ రోజుకి. ఇదంతా కూడా నార్మల్ మన బెంగళూరు, మన తిరుపతి, మన పాకాల సంతలాగానే ఉంది. డైలీ ఉంటుందంట ఈ మార్కెట్. ఇక్కడ కూడా అన్నీ మనకి ఎట్లా దొరుకుతాయి మన సైడ్ కూరగాయలు అన్నీ దొరుకుతాయి. అలాగే కావాల్సినవి ఆకుకూరలు అన్నీ దొరుకుతాయి. మేమైతే ఇక్కడ శనక్కాయలు తీసుకున్నాను. 50 రూపీస్ అంటే ఫ్రెండ్స్ కేజీ. యాడపైనా కూడా ఏందో ఈ శనక్కాయలు, వీటి గోల. ఈ పనసకాయలు అయితే బాగాలేదు. మార్కెట్ మామూలుగా చూడ్డానికి వెళ్ళాము అంతే, టైం ఉంది కాబట్టి. మళ్ళీ నెక్స్ట్ డేకి కొన్ని ప్లాన్స్ వేసుకున్నాము. సో ఈ రోజుకి బాగా టైర్డ్ అయిపోయినాం కాబట్టి దీంతో ఎండ్ చేసేద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా డ్రెస్సులు, ఇవి తినడానికి చిక్కీలు, అవి ఇవి ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. మామూలు మన సంతలో ఎట్టుంటుందో goa సంత కూడా ఇంతే మార్కెట్. goaలో కూడా మార్కెట్కి వెళ్ళేసి వచ్చేసినాను అబ్బా నేనైతే. ఇప్పుడైతే మేము మా హోటల్కి స్టార్ట్ అయిపోయాము, మేము ఉండే రెస్టారెంట్కి. ఇది కొంతసేపు రెస్ట్ తీసుకొని నైట్ డిన్నర్ చేయాలని చెప్పేసి వచ్చాము. మంచి రెస్టారెంట్. నేనైతే జనాలు ఎక్కడ ఎక్కువ మంది ఉంటారంటే, జనాలు ఎక్కువ మంది ఉంటే ఓ టేస్ట్ బాగుంటే అక్కడ ఉంటారేమో అని చెప్పేసి చూసి మరీ రెస్టారెంట్కి వచ్చాను. ఎందుకంటే నాకు ఫుడ్డే సెట్ కాలేదు goaకి వచ్చినప్పటి నుంచి. సో ఈరోజు అయితే ఫుల్ నాన్ వెజ్ అన్నీ, ఫిష్, చికెన్, ప్రాన్స్ అన్నీ ఆర్డర్ పెట్టేసుకొని తినేసామన్నమాట. బటర్ నాన్ అన్నీ ఆర్డర్ పెట్టేసుకొని డిన్నర్ అంతా ఈ రెస్టారెంట్లో బాగుంది. అండ్ అలాగే తిన్న తర్వాత అయితే కొంతసేపు బీచ్ దగ్గర పోయేసి ఉందామని చెప్పి వెళ్ళాము. ఫుల్ సాంగ్స్, డీజేలు. ఇంతే ఫ్రెండ్స్, డే 2 అయితే కంప్లీట్ అయిపోయింది మంచి డిన్నర్తో. ఈ నెక్స్ట్ వీడియో డే 3తో కలుసుకుందాము నెక్స్ట్ వ్లాగ్. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నచ్చితే లైక్ చేయండి. Bye, take care.